భారీ వర్షాలు, వరదల నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలనకు కేంద్ర బృందం ఖమ్మం పట్టణంలో పర్యటించింది. జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ అడ్వైజరీ కల్నల్ కెపి సింగ్ నేతృత్వంలోని అధికారులు ఖమ్మం పట్టణంలోని బొక్కలగడ్డ, మోతీనగర్, ప్రకాష్ నగర్ తదితర ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంతాల్లో వరదల కారణంగా రోడ్లు దెబ్బతిన్న ఇండ్లు, సర్వం కోల్పోయిన కట్టుబట్టలతో మిగిలిన కుటుంబాలను కేంద్ర బృందం కలిసి జరిగిన నష్టాన్ని అడిగి తెలుసుకుంది. కేంద్ర బృందానికి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో ఫోటో ఎగ్జిబిషన్ను చూపించారు. భారీ వర్షాలు, వరదలు సృష్టించిన విలయాన్ని బృందానికి వివరించారు.
నేను లేను, చెన్నై పోయిన కన్ను ఆపరేషన్ చేయించుకొని వచ్చాక మొత్తం సమర్పణ అయిపోయింది. ఫ్రిడ్జులు, కూలర్లు, మంచాలు, నగ, బీరువా లేదు, మొత్తం కొట్టపోయింది. రెండు క్వింటాలు బియ్యం పోయినాయి. ఇక ఒకటి ఉంది ఒకటి లేదని అన్నీ పోయినాయండి. దరి లాస్ట్ మాదే ఇది అండి. ఇక ఏముందని ఏం లేదని చెప్పాలని కూడా అర్థం కావట్లేదు మాకు. ఇక వాళ్ళే ఊళ్ళో ఉప్పులో పప్పులు ఎత్తే ఇక అయ్యే మాకు ఇది. ఇక ఇట్టున్నాం మరి మా పరిస్థితికి. మరి ఏమన్నా ఉంటే ఇక మీరు ఇది చేయాల. ఇంటి కాగితాలు కూడా కొట్టకపోయినాయి, పిల్లల బొక్కులు పోయినాయి, ఏమి లేవు. ఇంతవరకు పొయ్యకుండా పెట్టుకొని మేము ఇంట్లో బువ్వ వండుకున్నాం, మానూరళం కాదు.
మొత్తం కొట్టుకుపోయినాయి. వండుకొని తింటానికి గ్యాస్ బండలు లేవు. మొత్తం ఇంట్లో సామాను మొత్తం మొత్తం నష్టపోయినాం. బియ్యం కొట్టుకుపోయినాయి, పిల్లగాళ్ళ బుక్స్ కొట్టుకుపోయినాయి. మమ్మల్ని గవర్నమెంట్ మంచిగా ఆదుకోవాలి, మా ప్రభుత్వం మంచిగా ఆదుకోవాలి. జ్వరాలు వచ్చి అందరం మూలన పడ్డాం. ఇంట్లో నలుగురం కూడా అన్నీ కొట్టుకుపోయినాయి. ఇంట్లో ఏ వస్తువులు లేవు.
మావి కూడా నాలుగు గదులు రేకులు లేచిపోయినాయండి. ఏమీ లేవు. మా ఇంట్లో కూడా సామాన్లు, ఐదు క్వింటాల బియ్యం, పిల్లల బట్టలు, బుక్కులు అన్నీ ఖరాబ్ అయినాయండి. ఏమీ లేవు, మొత్తం ఆగమైనాయి, ఏమీ లేవు. నాలుగు రే గదులు రేకులు మొత్తం లేచిపోయినాయి, బీరువాలు అవన్నీ.
ఎన్సీసీలో సి సర్టిఫికెట్ పొందిన విద్యార్థులు.